ఇది Bhuvanagiri Yellamma temple, Warangal highway correct Swarnagiri టెంపుల్కి ఆపోజిట్లో ఉంటుంది. మనము ఇక్కడికి ఎంటర్ కాగానే అన్ని షాపులు ఉంటాయి. కొబ్బరికాయలు, గుమ్మడికాయలు, అలా ముడుపులు మొదలైనవి. ముఖ్యంగా ఇక్కడ ముడుపు కడితే తప్పకుండా మన కోరికలు తిరుగుతాయని నమ్మకము. చాలా శక్తివంతమైన గుడి ఇది. మాఘమాసంలో ఎక్కువ మంది వస్తారు ఇక్కడ. ముఖ్యంగా మంగళవారము, శుక్రవారం, ఆదివారం అయితే చాలా రష్ ఉంటుంది. ఎందుకంటే చాలామంది ఇక్కడ పండుగలు చేస్తారు. మేము ఒక 5-6 సంవత్సరాల నుంచి వెళ్తున్నాము. ముందుగా మేము ఒకసారి మా ఫ్రెండ్ వాళ్ళు పిలిస్తే వెళ్ళాము అక్కడికి. అప్పుడు తెలిసింది. అక్కడ అప్పుడు ముడుపు కట్టాము. మేము అనుకున్న కోరిక జరిగింది. దాని తర్వాత చాలా సంతోషంగా ఉంది. ప్రతి సంవత్సరం వెళ్తాము. ఈసారి కూడా మేము వెళ్ళినప్పుడు పొద్దున్నే వెళ్ళాము. ఎక్కువ రష్ లేదు. ఒక హాఫ్ అన్ అవర్ టైం పట్టింది దర్శనానికి. ఇలా ముడుపులే కాకుండా ఇలా గంటలు కూడా మొక్కుకొని దేవాలయంలో కడతారు. ఇలా ఓడిబియ్యాలు కూడా పోస్తారు. ఓడిబియ్యం పోయడానికి అక్కడైతే 500 రూపాయలు తీసుకుంటున్నారు. చాలామంది బోనాలు మొదలైనవి కూడా చేస్తారు. బోనాలు తీసుకెళ్లే వాళ్ళకు కొంచెము ప్రత్యేకంగా లైన్ అయితే ఇప్పుడు లేదు, ఇదివరకు ఉండేది. ఈ సంవత్సరం ఎందుకో చేంజ్ చేశారు. చూడండి ఎంతమంది ముడుపులు. ఇది చెట్టు కింద ఉన్న చిన్న దేవాలయము. ఆ చెట్టు మొత్తం కూడా కనబడకుండా మొత్తం కొబ్బరికాయ ముడుపులతో. ఈ ముడుపు అయితే 300 చెప్పారు, ఆమె చివరికి 150 రూపాయలకి ఇచ్చారు. అయితే ముడుపు కట్టిన కొబ్బరికాయను మనము అమ్మవారి దగ్గర పెట్టి ఇవ్వమని అక్కడ ఉన్న లోపల ఉన్న ఆవిడకి ఇస్తే ఆవిడ దానికి కూడా ఒక 100 రూపాయలు తీసుకొని ఇచ్చింది. మేము ఈ సంవత్సరం ముడుపు కట్టుకున్నాము. మాఘమాసం మరియు ముఖ్యంగా మంగళవారము ఎల్లమ్మ తల్లికి చాలా ఇష్టమైన రోజు అని తెలంగాణ పల్లెలలో చాలామంది ఉపవాసాలు కూడా ఉంటాయి ఈరోజు. అందుకే మేము ఈరోజు వెళ్ళాము. వెళ్ళి ముడుపు కట్టుకున్నాము. చక్కటి దర్శనం జరిగింది. అక్కడ చాలామంది పక్కన నాగదేవత గుడి కూడా ఉంది. చాలామంది.